భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
రాజవైద్యుడు సుషేనుడిని భవనముతో సహా ఎత్తుకుపోయాడా? అయితే అతడు ఆ భయంకర వానరుడు హనుమంతుడే అయి ఉంటాడు. మీరందరూ నిద్రావస్థలో ఉన్నారా?
లేదు మహారాజా, మేమంతా పహారా కాస్తున్నాం. అతడు జై శ్రీరామనిన వెంటనే గాలిదుమారము లేచినది.
ప్రేలాపన కట్టిపెట్టు. ప్రధాన గూఢచారి సూకుని తక్షణమే మా సమక్షంలో ప్రవేశపెట్టమని ఆదేశమివ్వు. వెళ్ళు.
లేదు విభీషణ, లేదు. ఇది ఉచితము కాదు. నేను శత్రుపక్షమునకు వైద్యము చేయలేను. ఏ విధముగా నన్ను లంక నుండి తీసుకువచ్చారో అదే విధముగా తక్షణమే నన్ను లంకకు చేర్చండి. నేను లంకేశ్వరుని రాజవైద్యుడను.
రాజవైద్య సుషేణ, తమరు వైద్యులు. తమ ధర్మము రోగులకు వైద్యం చేయడం, వారి బాధను తొలగించి వారి ప్రాణాలు రక్షించడం.
కాని రాజభక్తి నా ధర్మం. నేను లంకానివాసిని. నా దేశపు శత్రువును నేను కాపాడలేను.
ధర్మాధర్మ విచక్షణ సర్వదా హితము కాదు రాజవైద్య. ప్రతి పరిస్థితిని అనుసరించి ధర్మ నిర్వచనం మారిపోతుంది. వైద్యుని ధర్మం సర్వులకు రోగ నివారణం, వారి ప్రాణాలను రక్షించడం. అతడు యావత్ మానవజాతికి కావలసినవాడు. అతడికి దేశము, కాలనియమములు ఉండవు. రాజవైద్య, ధర్మ సంకటం ఎప్పుడు ఎదురవుతుందంటే రెండు ధర్మముల ఎంపికలో ఒకటి ఎన్నుకోవడంలో అనిశ్చితి ఏర్పడినప్పుడు. అప్పుడు ఒకటి ఆలోచించాలి, ఏ ధర్మము గొప్పదని. తమ విషయములో ఒక పక్క దేశభక్తి, ఇంకొక వైపు ఒక వైద్యునిగా శాశ్వత ధర్మమున్నది. రెంటిలోనూ దేన్ని స్వీకరించాలి మీరు? వైద్యుని శాశ్వత ధర్మము ఆయుర్వేద సిద్ధాంతములను పాటించడం.
అయితే రాజనీతి సిద్ధాంతం అనుసరించి తమరు నన్ను విశ్వసించనే కూడదు. నేను శత్రుపక్ష వైద్యుడను. తమ రోగికి హాని చేయగలను.
వైద్యునకెవరూ శత్రువులు కారు, ఎవరూ మిత్రులు కారు. వైద్యునకు రోగికి నడుమ కేవలం విశ్వాసమనే అలౌకిక బంధం ఉంటుంది. వైద్యోత్తమ, నేను నా సోదరుని తమకు అప్పగిస్తున్నాను. రాజభక్తిని పాటించడం కోసం కావాలంటే వాని ప్రాణములు తీసుకోండి, లేదా వైద్యుని ధర్మం పాటించాలంటే వానికి ప్రాణదానం చెయ్యండి. అది తమ అభీష్టం.
రఘునాథ,
తమపై నాకు పూర్తి విశ్వాసమున్నది.
హే శ్రీరామ, హే హనుమ, హే విభీషణ, నా ఆత్మను నిద్రావస్థ నుంచి మేలుకొలిపినారు. ధర్మము తప్పకుండా నన్ను కాపాడినారు. వైద్యునకు రోగికి మధ్య ఏ అదృశ్య అలౌకిక సంబంధం ఉంటుందో దానిని భయవశుడినైనే మర్చిపోయాను. భగవాన్ ధన్వంతరి, నన్ను క్షమించు. నా రోగికి ఆరోగ్యమును ప్రసాదించు. నాకు ధర్మపాలనకై ఆత్మశక్తిని ప్రసాదించు. ఓ
రాజవైద్య, రాజవైద్య, ఏమైనా ఆశ ఉన్నదా?
ఆయుర్వేదము అంతిమశ్వాస వరకు ఆశ పోనివ్వదు శ్రీరామ. హృదయములో తీవ్రమైన గాయమైనది. శ్వాసనాళికలు కూడా మూసుకుపోతున్నవి.
మరి ఏమవుతుంది?
నా వనస్మృతులు వనమూలికలలో వీనికి శ్వాసను కలిగించే వనమూలికలు లేవు.
రాజవైద్య!
రఘువీర, కంగారు పట్టం వల్ల రోగి బాధ తొలగిపోదు. ఉపాయం ఉంది, కానీ అత్యంత దుస్సాధ్యము, అత్యంత దుర్లభం.
తమరు సెలవీయండి మహాశయ.
ఏమి చెప్పను హనుమంత, ఇక్కడి నుంచి హిమాలయ పర్వతం వరకు వెళ్ళి సూర్యోదయాత్పూర్వమే తిరిగి వచ్చుట అసంభవము. అందుకని చెప్పటం వలన ఏమి లాభం?
వైద్యరాజా, నేను నా ప్రభువు కోసం హిమాలయములకే కాదు, బ్రహ్మలోకమునకు ప్రదక్షిణము చేసి కూడా రాత్రికి రాత్రే మరలి రాగలను. ఆ దుస్సాధ్యకార్యమేదో సెలవివ్వండి.
నీవంత సాహస్యవైతే విను. కైలాస వృషపర్వతముల మధ్య దైవీక ఔషధములతో ఒక మహాపర్వతమున్నది. అచ్చట నాలుగు మహా ఔషధములు లభ్యమవుతాయి. వాటి యొక్క దివ్య ప్రకాశ ప్రభ నాలుగు దిశలను ప్రకాశవంతం చేస్తూ ఉంటుంది. వాటి పేర్లు విశల్యకారిణి, సవర్ణకారిణి, సంధాని మరియు మృత సంజీవిని. వాటిలో ఒకటి గాయములను నయం చేస్తుంది. రెండవది ఖండితంగములను అతికిస్తుంది. మూడవది వికలాంగ లేదా వికృత రూపమునకు యథార్థ రూపంనిస్తుంది. నాలుగవది మృత సంజీవిని. ఇది గనక సరైన సమయమునకు దొరికితే మృతులకు జీవం పోయవచ్చు. ఇలాంటి ఔషధులు ఈ సమయమున ఆవశ్యకము. కానీ ఇప్పుడు లక్ష్మణునకు కేవలము ఒక్క రాత్రి సమయమే ఉన్నది. అందుకని ఈ కార్యము సూర్యోదయమునకు పూర్వమే జరగవలసి ఉన్నది.
అప్పుడే ఈ చికిత్స సార్థకమవుతుంది. లేదంటే లక్ష్మణుని ప్రాణములు కాపాడుట అసంభవము.
అసంభవము అసంభవముగానే ఉంటుంది. ఎక్కడి లంకా సముద్ర తీరము, ఎక్కడి హిమాలయములు, ఎవరు తీసుకురాగలరు సంజీవిని మూలికను?
ప్రభు, తమకు ఈ దాసునిపై విశ్వాసము నశించినదా?
హనుమా, ఎలా పృథ్వీ ఆవలి నుండి ఆ మూలికను ఒక్క రాత్రిలో తేగలవు?
ప్రభు, కర్మవీరులు ఆలోచించరు, కేవలం కర్మబద్ధులవుతారు. తమరు ఆజ్ఞాపించండి. ప్రభు, ప్రభాత ప్రథమ కిరణాత్ పూర్వమే సంజీవని తీసుకుని తిరిగి రాని ఎడల నేను నా ముఖమును తమకు ఎన్నడూ చూపించను అయోధ్యానాథ.
నీకు ఎన్నడూ అపజయము లేదు హనుమా.
జై శ్రీరామ్. వైద్యరాజా, ఆ మూలికల ఆనవాలు ఏమిటో తమరు చెప్పనే లేదు నాకు.
ఆ ఔషధములకున్న ముఖ్యమైన ఆనవాలు వాటి దివ్య ప్రకాశమే. ఒక దివ్య జ్యోతి వాటిపై ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ దివ్య ఔషధములు సముద్ర మథన సమయమున సాగరము నుండి ప్రభవించినవి. వాటి శక్తిని తెలుసుకుని దేవతలు హిమాలయములో గోప్యముగా ఉంచినారు. పైగా వారే స్వయముగా రక్షిస్తున్నారు. వారు అనుజ్ఞ లేకుండా ఆ ఔషధులు లభ్యం కావు. తమరు దగ్గరకు వెళ్ళగానే అవి మాయమైపోతాయి. అందుకని వాటి రక్షకులైన దేవతలను ప్రార్థించాలి. మరియు నీ హేతువు ధర్మబద్ధమైతే అది గుర్తించి నీకు అవశ్యం అనుమతిస్తారు.
ఆజ్ఞ.